ముక్కోటి ఏకాదశి హిందువులకు చాలా పవిత్రమైన రోజు ఆ రోజు ఉపవాసం ఉండి లక్ష్మీదేవిని విష్ణుమూర్తిని పూజిస్తే సిరి సంపదలతో పాటు మోక్షం కూడా లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి ఇంకా వైకుంఠ ఏకాదశి ముక్కోటి ఏకాదశి రోజున కొన్ని ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటే జీవితం అనంతరం స్వర్గలోకానికి వెళతారని ఇక మరల జన్మ ఉండదని పండితులు చెబుతున్నారు ఏకాదశి అంటేనే విష్ణు సంబంధ ఆలయాలు కిటకిటలాడుతాయి ఇక ముక్కోటి ఏకాదశి వైకుంఠ ఏకాదశికి ఉండే విశిష్టత అంతా ఇంత కాదు ఆ రోజున విష్ణుమూర్తితో పాటు ముక్కోటి దేవతలు భూలోకంలో సంచరిస్తారని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు ఆ రోజున రాక్షస సంహార విష్ణుమూర్తి దంపతులను పూజిస్తే కష్టాలు తొలిగి సిరి సంపదలతో పాటు మరణానంతరం మోక్షం లభిస్తుందని హిందువులు విశ్వసిస్తుంటారు ఆ రోజున ఉపవాసం పాటించడం ద్వారా విష్ణు అనుగ్రహం పొంది జీవితంలో సుఖ సంతోషాలు శ్రేయస్సు పొందుతారు ముక్కోటి ఏకాదశిన ఉపవాసం ఉంటే లక్ష్మీదేవిని విష్ణుమూర్తిని పూజిస్తే పాపాలు నశిస్తాయి ముక్కోటి ఏకాదశి రోజున పాటించాల్సిన నియమాలు గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం ముక్కోటి ఏకాదశి రోజున తప్పకుండా చేయవలసిన పనులు వైకుంఠ ఏకాదశి రోజున బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి పూజా స్థలాన్ని శుభ్రం చేసి పువ్వులు దీపాలతో అలంకరించండి పీఠం ఏర్పాటు చేసి దానిమీద ఎర్రటి వస్త్రాన్ని పరిచి అప్పుడు విష్ణుమూర్తి విగ్రహం లేదా విష్ణువు చిత్రాన్ని పెట్టండి విష్ణువుకి గంగా జలంతో స్నానం చేయించి పువ్వులు గంధం పసుపు కుంకుమ మొదలైన వాటిని సమర్పించండి విష్ణువుకి సంబంధించిన వివిధ మంత్రాలను జపించండి లక్ష్మీ విష్ణువులను స్థుతించండి విష్ణువుకి నైవేద్యంగా అరటి పండ్లు కొబ్బరికాయతో పాటు పండ్లు స్వీట్లు లేదా పాలతో చేసిన ఇతర భోగాలను అందించవచ్చు చివరిగా విష్ణువుని స్థుతిస్తూ హారతి ఇవ్వండి రోజంతా నీరు కూడా తీసుకోకుండా ఉపవాసం ఉండండి కఠిన ఉపవాసం పాటించడం సాధ్యం కాకపోతే పండ్లను తినవచ్చు ఆ రోజున దాన ధర్మాలు చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది ఓం నమో నారాయణాయ ఓం విష్ణుయే నమ వంటి విష్ణువు మంత్రాలను జపించండి వైకుంఠ ఏకాదశి కథ వినండి ఏకాదశి పరణ అంటే ఉపవాసం విడిచే సమయంలో సాత్విక ఆహారం తినండి వైకుంఠ ఏకాదశి రోజున చేయకూడని పనులు ఆ రోజు ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండండి ఆ రోజున పొరపాటును కూడా అబద్ధాలు చెప్పవద్దు కోపం తెచ్చుకోవద్దు మహిళలను దూషించవద్దు మాంసాహారానికి దూరంగా ఉండండి ఉల్లిపాయ వెల్లుల్లి తినవద్దు